Hi hello friends, welcome to Anil Kanna Travels. ఈరోజు ఆదివారం అండి. అన్నవరం సింహాచలం తర్వాత రుషికొండ బీచ్కి అయితే వెళ్ళామండి. ఇది రుషికొండ బీచ్ దగ్గర అయితే దిగుతూ ఉన్నారు. ఒక రోజులో శనివారం నైట్ వెళ్ళి ఈ రెండు కవర్ చేసుకొని బీచ్ దగ్గరికి వెళ్ళి ఒక గంటలో వస్తామంటే బీచ్ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ మనకి పార్కింగ్ లేకపోతే చాలా ముందుకు వెళ్ళిపోయి పార్కింగ్లో పెట్టుకున్న తర్వాత ఇక్కడ కూడా లొకేషన్ అయితే చాలా బాగుందండి, చూస్తున్నారు కదా. ఇది రుషికొండ ప్యాలెస్ కట్టారని చెప్పారు కదండి. ఇదే ఈ కొండ దగ్గర గ్రీన్ మ్యాట్ కనబడుతుంది కదా పైన, అక్కడే పక్కనే అండి నా ప్యాలెస్ కట్టింది అయితే. ఇదే రుషికొండ అని చెప్పేసి వీడియో అయితే తీయడం జరుగుతూ ఉంది. అక్కడ గ్రీన్ మ్యాట్ కట్టిన దగ్గర మొత్తం ప్యాలెస్ అయితే కట్టి ఉందండి అక్కడ.
బీచ్ దగ్గర దించేసి మనం ఎదరికెళ్ళి పార్కింగ్లో పెట్టుకున్నాం కదండి. కస్టమర్స్ అయిపోయిందంట అని చెప్పేసి మళ్ళీ నేను ఎక్కడైతే దించానో అక్కడికి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారంట. ఈరోజు ఆదివారం కావడం వల్ల ఫుల్ రష్గా అయితే ఉందండి. అసలు ఎక్కడ మనం వెహికల్ పార్కింగ్ చేయడానికి ఖాళీ లేకపోతే సుమారుగా దించేసి ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ సుమారులో దూరంలో వెహికల్ పెట్టడం జరిగిందండి. అక్కడ నుండి వీళ్ళు వచ్చేసి అని చెప్పి అన్నారు కదా, ఇంక బయలుదేరిపోవడమే. మళ్ళీ మార్నింగ్ నాకు కంచిను తర్వాత ఊటీ కిరాయి ఉందండి. మార్నింగ్ ఫైవ్కి వాళ్ళకి వెహికల్ అయితే పెట్టాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ అయితే అవుతుంది. సోమవారం మార్నింగ్ ఫైవ్కి అయితే మేము ఊటీ బయలుదేరాలండి. మళ్ళీ ట్రిప్ ఉంది మనకి నెక్స్ట్ ట్రిప్. ఇక ఎక్కి బయలుదేరి బయలుదేరామండి. తినేసి కూడా బయలుదేరాము. నైటు టైం వచ్చేసి పదకొండు పన్నెండు అవుతుందండి. తినేసి పడుకో పడుకున్నారు. ఇక నేను బయలుదేరి వచ్చేస్తున్నాను. ఇక వెళ్ళిపోయి వెహికల్ క్లీన్ చేసేసుకొని మళ్ళీ వెహికల్ అయితే మళ్ళీ రెడీగా పెట్టాలండి. ఇప్పుడు నైట్ జర్నీ చేసే కదండి. నెక్స్ట్ ఊటీకి అయితే డబుల్ డ్రైవర్ అయితే వెళ్తూ ఉన్నాము మేము. నెక్స్ట్ వీడియోలో ఊటీ వెళ్ళి లొకేషన్స్ అన్నీ నేను పెడతానండి. అలాగే మన ట్రావెల్స్ కా కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మన నెంబరు మన యూట్యూబ్ ఛానల్లో ఉంది చూడండి. Thank you friends.